గత ప్రభుత్వంలో IT మంత్రిగా ఉంటూ పరిశ్రమలు ఎందుకు రావడం లేదంటే కోడిగుడ్డు కథ చెప్పిన వైసీపీ నేత గుడివాడ అమర్నాథ్ ఇప్పుడు గుడ్డి కథలు చెప్తున్నారు. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ తన్నెవరూ చూడలేదని భ్రమించినట్లు గుడివాడ చెప్తున్న గుడ్డి కథలు నమ్మి మనం కూడా మోసపోవాలని అనుకుంటున్నాడేమో. వైసీపీ అధినేత జగన్ కోసం రిషికొండపై నిర్మించిన రాజభవనాలను ఐకానిక్ భవనాలుగా వర్ణిస్తున్నాడు. జగన్ విధ్వంసకారుడని బురద జల్లారని, రిషికొండపై జగన్ కట్టిన భవనాలు ఐకానిక్గా నిలుస్తున్నాయని గుడివాడ గొప్పగా ప్రకటిస్తున్నాడు. కాసేపు గుడివాడ చెప్పిన మాటలే నిజమని అనుకుందాం. ఋషికొండపై వైసీపీ ఐకానిక్ భవనాలు నిర్మిస్తే ఆ విషయం నిర్మాణానికి ముందే ఎందుకు చెప్పలేదు? పోనీ నిర్మిస్తున్నప్పుడు కూడా అవి ఐకానిక్ భవనాలు అన్న విషయం చెప్పలేదు కదా. అసలు వైసీపీ అధికారంలో ఉండగా ఋషికొండపై కాటేజీలను కూలదోసి కొత్తగా నాలుగు రాజప్రాసాదాలను ఎందుకు నిర్మిస్తున్నారో ఒక్కరోజు కూడా చెప్పలేదు కదా. పాత విషయాలన్నీ మర్చిపోయిన గుడ్డి నేత అమర్నాథ్ ప్రజలకు కూడా మతిమరుపు వ్యాధి ఉందనే భ్రమలో బతికేస్తున్నట్లు కనిపిస్తోంది. అదే సమయంలో తాను ఒక రాజకీయ నాయకుడినని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వైసీపీ అధిష్టానం ఇచ్చిన ఫేక్ కంటెంట్ను న్యూస్ ప్రజెంటర్గా చదివేస్తున్నాడు కోడిగుడ్డు అమర్నాథ్. అమరావతిలో ప్రభుత్వ భవనాల పునాదుల్లో నిలిచిన నీటిని తోడేందుకు నాలుగు వందల యాభై కోట్లు ఖర్చయిందని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు. ఏ ఆధారాలతో ఇలాంటి మాట్లాడుతున్నాడో తెలియదు. అమరావతి పునాదుల్లో నిలిచిన నీటిని తోడేందుకు ఒక్క రూపాయి ఖర్చు చేసిన అది వైసీపీ నేతలు, మాజీ ముఖ్యమంత్రి జగన్ నిర్వాకం వల్ల చేయాల్సిన వృధా ఖర్చే కదా. అమర్నాథ్, సిగ్గు ఎగ్గు లేకుండా ఎప్పుడూ ఎగ్గు కథలు చెప్పడమేనా నీ పని?